NDA ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజులలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు రూపకల్పన చేసింది. మధ్యతరగతి ప్రజల అభ్యున్నతికి పారిశ్రామిక రంగం, అంకుర పరిశ్రమల రూపకల్పన, టెలికాం రంగం, రక్షణ రంగ స్వయం ప్రతిపత్తి వంటి అనేక ముఖ్యమైన అంశాలతో ఈ సంవత్సరం కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టారు. మన రాష్ట్ర రాజధాని అమరావతి నిర్మాణానికి, పోలవరం ప్రాజెక్టు అభివృద్ధికి మాత్రమే కాకుండా రాష్ట్ర అభివృద్ధికి కూడా బడ్జెట్లో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. కేంద్ర బడ్జెట్లో తీసుకున్న ముఖ్యమైన నిర్ణయాలు, రాష్ట్ర మరియు దేశ అభివృద్ధిపై వాటి ప్రభావం వంటి విషయాలను ఈరోజు కార్యక్రమంలో చర్చిద్దాం.
శ్రోతలకు నమస్కారం. పేదలు, రైతులు, యువత, మహిళల అభ్యున్నతి వికసిత భారత్ లక్ష్యాలుగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ నలభై ఎనిమిది పాయింట్ రెండు సున్నా లక్షల కోట్ల కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. బడ్జెట్లో ప్రత్యేకించి మన ఆంధ్రప్రదేశ్కు కేంద్రం ఎన్నడూ లేని విధంగా ఈసారి నిధులు కేటాయించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి బడ్జెట్లో కేటాయించిన నిధులు, రాజధాని అమరావతి, పోలవరం ప్రాజెక్టుకు కేంద్ర ప్రభుత్వం అందించే సాయం తదితర విషయాల గురించి చర్చించేందుకు సామాజిక ఆర్థిక విశ్లేషకులు డాక్టర్ ఎస్ అనంత్ గారు ఈరోజు మన ఆకాశవాణి స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ అనంత్ గారు.
నమస్కారం.
సార్, ఈసారి కేంద్రంలో NDA ప్రభుత్వం ఏర్పడటానికి ప్రధాన మద్దతుగా నిలిచిన ఆంధ్రప్రదేశ్కు ఈసారి బడ్జెట్లో కేంద్రం పెద్దపీట వేసిందనే చెప్పుకోవచ్చు. అనంత్ గారు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్లో అసలు ఆంధ్రప్రదేశ్కు ఎంత మొత్తం నిధులు కేటాయించారు?
ఎంత మొత్తం నిధులు అనేటప్పటికి ఏంటంటే అండి, ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గత కొన్ని సంవత్సరాల మీద పోల్చినట్టయితే ఈ సంవత్సరం మనకి చాలా ఎక్కువ ఇచ్చినట్టు లెక్క పెట్టుకోవాలి. ఎందుకనంటే ప్రభుత్వం ఏం చేసిందనంటే ప్రధానంగా అమరావతి గురించి అయితే పదిహేను వేల కోట్లు విదేశీ సంస్థలు అంటే మల్టీలాటరల్ ఏజెన్సీస్ అంటే మనకి ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అనే వాటిలో నుంచి పదిహేను వేల కోట్లు సెంట్రల్ గవర్నమెంటు వాళ్ళు రుణం ఇచ్చేటట్టుగా, అది కూడా ఏంటంటే ఈ ఆర్థిక సంవత్సరంలో ఇచ్చేటట్టుగా ప్రయత్నిస్తామని చెప్పి చెప్పారు. అంటే అది అది ఎట్టా ఉపయోగపడుతుందనంటే ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే భారతదేశంలో అప్పు తీసుకోవాలి అని అంటే అది రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైనా రిజర్వ్ బ్యాంకు ఫైనాన్స్ మినిస్ట్రీని బట్టి ఇచ్చిన అంశాలను బట్టి ఎంత అప్పు తీసుకోవచ్చు అనేది ఫైనాన్స్ మినిస్ట్రీ మనకున్న అర్హతను బట్టి, అంటే బడ్జెట్లో ఉన్న అర్హతను బట్టి, ఆర్థిక స్తోమతను బట్టి వాళ్ళు బారో చేసుకొని ఇస్తారు. ఎఫ్ఆర్బిఎం చట్టం కింద బారో చేసుకొని ఇస్తారు, అప్పు తీసుకొని ఇస్తారు. కానీ మన రాజ్యాంగం ప్రకారం ఏంటంటే ఎప్పుడైనా సరే ఒక రాష్ట్ర ప్రభుత్వం విదేశ సంస్థల దగ్గర నుంచి ఎటువంటి సంస్థ అయినా అవనివ్వండి, వాటి దగ్గర నుంచి కనుక తీసుకోవాలి అని అంటే అది కంపల్సరీగా సెంట్రల్ గవర్నమెంట్ ఒక పర్మిషన్ అనేది ఉండాలి. కేంద్ర ప్రభుత్వం కనుక అది పర్మిషన్ ఇవ్వనట్టయితే, ఒకవేళ కనుక ఒప్పుకోనట్టయితే, లేకపోతే అప్రూవ్ చేయనట్టయితే అది తీసుకోవడానికి కుదరదు. బయట దేశాలతో ఉన్న సంబంధాలకు సంబంధించి ఆర్థిక సంబంధాలు కానీ, రాజకీయ సంబంధాలు కానీ, లేకపోతే సామాజిక వ్యవహారాలు కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారానే వెళ్ళాల్సిన పరిస్థితి ఉందండి మనకు రాజ్యాంగం ప్రకారం. సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందని అంటే అప్పు తీసుకోవటానికి విదేశీ సంస్థల దగ్గర నుంచి విదేశీ అభివృద్ధి సంస్థల దగ్గర నుంచి, అంటే వరల్డ్ బ్యాంకు ఇటువంటి సంస్థల దగ్గర నుంచి పర్మిషన్ అయితే ఇస్తామని చెప్పి చెప్పారు. అది ఎంతవరకు అని చెప్పారంటే పదిహేను వేల కోట్ల వరకు అన్నారు. వీటిల్లో మెయిన్ ప్రధానంగా ఎట్లా ఉంటుందంటే చాలా అంటే అది ఫైనల్గా ఒక్కొక్క అప్పుకి ఆ కండిషన్స్ ఏంటి, ఆ షరతులు ఏంటి అనేది అప్పు ఇచ్చే సంస్థ, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం కలిసి నిర్ణయించుకుంటారు. చిట్ట చివరికి ఏంటంటే కాంట్రాక్ట్లో అగ్రిమెంట్లు ఏమేమి ఉన్నాయో దాన్ని బట్టి ఉంటాయి. ఇంకోటి ఏం జరుగుతుందంటే ఎప్పుడూ కూడా విదేశీ సంస్థల నుంచి తీసుకున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ అనేది ఇవ్వాల్సి వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కట్టకపోతే కేంద్ర ప్రభుత్వం హామీ ఉంటుంది. దాంతోపాటు పదిహేను వేల కోట్లు అప్పే కదా అంటే ఒక విధంగా చూసుకుంటే అది అప్పే, గ్రాంట్ అనేది కాదు. ఏంటంటే అది బీహార్కి వచ్చినట్టుగా మనకైతే రాలేదన్నది మాట మాత్రం వాస్తవం. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే ఈ సంస్థల దగ్గర నుంచి, విదేశీ సంస్థల దగ్గర నుంచి తీసుకుంటే అవి దీర్ఘకాలం అప్పుల కింద ఉంటాయి. పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు ఉంటుంది, వడ్డీ కూడా తక్కువ ఉంటుంది. ఇప్పుడు అవి డాలర్స్లో ఇస్తాయి కాబట్టి, ఆ కరెన్సీలో ఇస్తాయి కాబట్టి దానికి సంబంధించి కొంచెం హెడ్జింగ్ అని అంటాం. అంటే పెరుగుదల ఉన్నప్పుడు అవి ఎట్టా మరి ఎక్కువ పెరుగుదల అయినట్టయితే మనకి లోన్ పెరిగిపోతుంది కాబట్టి అది లేకుండా హెడ్జింగ్ చేసుకుంటారు. సో దాని మూలాన కొంత ఇంట్రెస్ట్ కాస్ట్ పెరుగుతుంది. నేను అనుకుంటున్నాను ఏంటంటే ఆ అంచనా సుమారు ఐదు నుంచి ఆరు శాతం వరకు ఉంటుందేమో వడ్డీ అనుకుంటున్నాను. అది మనం చూసుకున్నట్టయితే తక్కువ కిందే అనుకోవాలి. ఎందుకనంటే మనకి ఇప్పుడు పదేళ్లకి కనుక అప్పు తీసుకోవాలంటే ఏడు నుంచి ఎనిమిది శాతం పడుతుంది. సో ఇక్కడ అది ముప్పై ఏళ్ళు, పాతికేళ్ళు, ముప్పై ఏళ్ళు వస్తూ ఉంటుంది కాబట్టి అది తక్కువ వడ్డీ కింద మనకు వస్తుంది. సరే, అది ఎట్టా వాడాలి, దాంట్లో ఏమేమి షరతులు ఉంటాయనేది ఈ ముగ్గురు కలిసి అప్పిచ్చేవాళ్ళు, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి కూర్చుని అది నిర్ణయించుకుంటారు. తర్వాత అప్రూవల్స్ వస్తాయి.
సార్, అలాగే అసలు కేంద్ర బడ్జెట్ నుంచి నిధులు పొందిన కీలక రంగాల గురించి తెలియచేయండి.
ఆర్థిక మంత్రి గారు ఏం చెప్పారంటే తొమ్మిది రంగాల కింద, తొమ్మిది ప్రధాన అంశాల కింద విడగొట్టారండి. దాంట్లో ఏంటనంటే ఎట్టాగైతే వ్యవసాయంలో పెట్టుబడులు పెట్టుకుని వ్యవసాయంలో ఉత్పత్తి పెరిగే మార్గాలు ఏంటనేది చూసుకోవటానికి, అట్టాగే నైపుణ్యంతో పాటు ఉద్యోగ అవకాశాలు పెరిగేటట్టు ఎంప్లాయ్మెంట్ అనేది, రెండోది అసలు సామాజిక న్యాయం అనేది ఎట్టా కుదురుతుంది, నాలుగోది ఈ వస్తు ఉత్పత్తి, వస్తువులు కానీ లేకపోతే ఈ సర్వీసెస్ అని అంటాం మనం, ఈ కానీ సప్లై పెరిగేటట్టు చూసుకోవటానికి, ఈ పట్టణాభివృద్ధి అనేది ఎట్టా, అట్లాగే ఎనర్జీ ఎనర్జీ అని అంటే మనకు కావాల్సిన పవరు, ఆయిల్ ఇటువంటి అన్నీ కూడా, చమురు ఇటువంటి వాటికి, మళ్ళీ ఇన్ఫ్రాస్ట్రక్చరు చూసుకుని ప్రధానంగా దీర్ఘకాలంలో ఉపయోగపడేటట్టు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఏదైతే మనం అంటే అంటే పరిశోధనకు సంబంధించి దాంట్లో కూడా ఏంటంటే పరిశోధనలో కూడా ఫోకస్ ఎక్కడ పెడుతున్నారంటే ప్రధానంగా వ్యవసాయ రంగానికి సంబంధించి అనేది పెడతామని అన్నారు. లాస్ట్లో ఏమన్నారంటే నెక్స్ట్ జనరేషన్ రిఫార్మ్స్ అంటే తర్వాత రావాల్సిన మార్పులు చేర్పులు ఏదైతే ఉంటాయో అవి కూడా తీసుకొస్తా ఉంటున్నారు. అంటే నెక్స్ట్ జనరేషన్ రిఫార్మ్స్ అంటే మనకి అంత క్రితం సారి మనకి రిఫార్మ్స్, ఇప్పుడు మనకు ఉండే రిఫార్మ్స్ అన్నీ కూడా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రిఫార్మ్స్ గ్లోబలైజేషన్తో మొదలైనవి. సో అది ముందుకు ఎట్టా తీసుకెళ్లాలనే దాని మీద ప్రధాన అంశం పెట్టుకున్నారు. వాటిల్లో కూడా ఏం చేశారంటే కొన్ని అంశాలుగా అంశాల వారీగా విడగొట్టి ఇప్పుడు ఉపాధి హామీ పథకానికి ఎనభై ఆరు వేల కోట్లు ఇచ్చారు.
కేటాయింపు. పిఎం ఆవాస్ యోజన అంటే పేదలకు ఇల్లు నిర్మించడానికి అని చెప్పేసి నాలుగు కోట్లు కొత్త ఇల్లు కట్టడానికి అని చెప్పేసి ఒక సుమారు ఇరవై ఆరు వేల కోట్లు ఎంతో కేటాయించారు. సో ఇటువంటి అంశాల మీద ఎక్కువ పెట్టుకుంటూ వెళ్ళారు. కొన్ని కొన్ని అంశాలు ఏం చేశారంటే ఇవాళే ఎంత అమౌంట్ ఇస్తాము, ఎంత డబ్బులు కేటాయిస్తామని చెప్పకుండా స్టేట్స్తో కలిపి కొన్ని కొన్ని అంశాల్లో, ఫర్ ఎగ్జాంపుల్ భూమికి సంబంధించిన భూ ఆధార్ అనే దానికి, లేదని అంటే పట్టణాభివృద్ధికి, ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా పట్టణాభివృద్ధి అనేది అది స్టేట్స్కి పవర్ ఉంటుంది రాజ్యాంగపరంగా. ఏంటంటే అవి చూసుకోవాల్సింది రాష్ట్రాలు చూసుకోవాలి, అన్నీ కేంద్రం చేయలేదు కాబట్టి వాటితో పాటు కలిసి వేస్ట్ వాటర్ కానీ లేకపోతే ఈ వాటర్కి సంబంధించిన వాటర్ సప్లై కానీ ఇటువంటి అన్నీ కూడా వాళ్ళ రాష్ట్రాలతో కలిసి ఈ ఫెడరలిజం అనే భాగంగా తీసుకోవడానికి, ఫెడరలిజం ముందుకు తీసుకెళ్ళటానికని ఎట్టా తీసుకెళ్లాలని తర్వాత మేము పాలసీ ఫ్రేమ్ చేస్తామని చెప్పి చెప్పారు.
సార్, అలాగే అమరావతికి ఇచ్చిన పదిహేను వేల కోట్ల రూపాయలను ఏ విధంగా ఉపయోగించుకోవచ్చంటారు?
అది ఉపయోగించుకోవటం అనేది ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అంటే సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఎక్కువ శాతం నేను అనుకోవటం, అది ఫైనల్గా లోన్ ఇచ్చేటప్పుడు వాళ్ళు ఉన్న కండిషన్స్ని బట్టి, షరతులను బట్టి ఉంటుంది. బట్ ఏంటంటే షరతుల్లో పలానా పలానాటికి అని చెప్పి అన్నీ చెప్పరు. ఇప్పుడు వసతులు కల్పించడానికి అని అంటారు. వసతులు కల్పించడంలో ఏంటంటే ఇప్పుడు ఎలక్ట్రిసిటీ కానీ, రోడ్లు కానీ, లేకపోతే అక్కడ ఈ వరద లాంటివి రాకపోవటం, drainage, water waste water management, ఇటువంటి వాటి మీద ఎక్కువ ఉంటుంది. సో ఇదంతా ఎక్కువ శాతం నేను అనుకోవటం ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఏదైతే ఉంటుందో, అమరావతికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో వాటిల్లో ఉంటుంది. మనం ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అమరావతికి పదిహేను వేల కోట్లే కాకుండా రైల్వేకి సంబంధించి రైల్వే లైన్కి సుమారు రెండు వేల కోట్లు ఎంతో కేటాయించారు.
అవును
సో అది అవన్నీ ఎక్స్ట్రా ఉంటాయి. సో ఇప్పుడు వాటికి కావాల్సిన అంశాలు కొన్ని ఉంటాయి. భూమి ఏమైనా తీసుకోవాలనుకోండి, కొంత దానికి ఏమన్నా కేటాయిస్తారు, అది గవర్నమెంట్ అది project report, detailed project report ఇవ్వాల్సి వస్తుందండి. ఆ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ని బట్టి ఉంటుంది. సో మరి అది రాష్ట్ర ప్రభుత్వం ఏ ప్రాజెక్ట్ ఇస్తుందని చూడాల్సి ఉంటుంది.
సార్, అలాగే మన రాష్ట్రంలో పోలవరం నిర్మాణం కోసం బడ్జెట్లో ఎంత మొత్తం కేటాయిస్తారో చెప్పలేదు, మరి దాని సంగతి ఏంటంటారు?
రాష్ట్రానికి సంబంధించి ఏంటంటే ఇందాక అన్నట్టుగా బీహార్ లాగా మనకి ఒక పాతిక వేల కోట్లు ఎంతో ఇస్తామని చెప్పకుండా ఎట్టా అన్నారంటే పోలవరం బాధ్యత మాది అని అన్నారు, పూర్తి చేసే బాధ్యత కేంద్రాన్ని.
పూర్తి చేసే బాధ్యత కేంద్రానిదే.
అట్లాగే ఈస్ట్ వెస్ట్ కారిడార్ అనేది ఏదైతే ఇండస్ట్రియల్ కారిడార్ ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా మేము సహాయం చేస్తామన్నాను. అట్లాగే మళ్ళీ బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్కి ఏదైతే వెనకబడిన జిల్లాలు ఏదైతే ఉన్నాయో, అంటే ఉమ్మడి జిల్లాలు, కొత్త జిల్లాలు కాదు, ఉమ్మడి జిల్లాలకు సంబంధించి స్పెషల్ ప్యాకేజీ లాంటిది ఇస్తాం. ఇటువంటి అంశాలు మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎట్టబెట్టారని అంటే అవసరాన్ని బట్టి, తర్వాత చర్చలు బట్టి, అంశాల వారీగా ఏమేమి దాంట్లో కావాల్సి వస్తుంది, ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఏమేమి లేవు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఎక్కువగా నేను అనుకోవటం అయితే మాత్రం ఈ వెనుకబడిన జిల్లాలు వీటన్నిటికీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాటిలోకి వెళ్తుంది. సో రోడ్లు కానీ, ఎలా కరెంట్ కానీ, ఇటువంటి అంశాల మీద స్కూళ్ళు, ఇటువంటికి కొన్ని ఇండికేటర్, జనరల్ ఇండికేటర్స్ జనరల్గా కొన్ని కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చూసుకుంటే డెవలప్మెంట్ ఇండికేటర్స్ ఏమిటి అనేది చూసుకుంటారు. ఇండస్ట్రియల్ పార్క్స్కి సహాయం చేస్తూ ఉన్నారు. సో వీటిల్లో అది ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిసి ఏమేం ప్రాజెక్ట్స్ అనేది అనుకుంటారనే దాని మీద ఫండింగ్ వస్తుంది. సో ఫండింగ్ అంతా ఎవరు కాకపోతే ఏంటంటే చాలా వరకు ఇప్పుడు ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్ చేయాలనుకోండి, ల్యాండ్ ఎక్విజిషన్ ఉంటుంది, ల్యాండ్ ఎక్విజిషన్ పెట్టుకుంటారు. స్టే ఎయిటీ ట్వంటీ మామూలుగా మనకి ఆ ఫైనాన్స్ కమిషన్ చెప్పినట్టుగా సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్కి ఎట్టాగా ఉంటాయో అట్టా పెడతారు, వాటిలోంచి ఉంటాయి. అది కాకుండా దాని మీద ఈ కరెంట్కి కానీ అటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అది బాగా కాస్ట్లీ పనులండి. మెయిన్ అవి ఉంటే తప్ప ఎవరు రారు. ఇదిగో పలానా చోట భూమి ఉంది, మీరు వెళ్ళి అక్కడ ఫ్యాక్టరీ పెట్టండి అంటే ఎవరు రారు కదా. రోడ్డు వేయాలి, కరెంట్ ఇవ్వాలి, మళ్ళీ వాటికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాల్సినవి చాలా ఉంటాయి.
అవును అవును.
సో అవన్నీ చేయటానికి ముందు పని ఏదైతే ఉంటుందో అవి ఇప్పుడు చేస్తారు, అవి ఇప్పుడు సపోర్ట్ ఇస్తారు.
ఓకే, అంటే పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి అనుకున్న బడ్జెట్కి అటు ఎక్కువ అవునాయి కానీ తక్కువ అవునాయి కానీ ఏదైనా కానీ గవర్నమెంటే పూర్తి చేస్తుందంటారు, కేంద్ర ప్రభుత్వం ఆ హామీని బట్టి చూస్తే.
మాదే బాధ్యత అంటే మరి అంతే కదండి. సో అంతగా మరి కాంట్రాక్టర్ ఎవరు ఏంటంటే ఇది తర్వాత డిసైడ్ చేసుకోండి.
ఓకే సార్, అలాగే ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం అమలుకు కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆర్థిక మంత్రి చెప్పారు. మరి విభజన జరిగి పదేళ్లు దాటింది, ఇంకా ఏ ఏ హామీలు పెండింగ్లో ఉన్నాయంటారు?
అంటే చాలా హామీలు ఉన్నాయండి పెండింగ్లో. ఇప్పుడు మనకి అభివృద్ధి ఇప్పుడు వెనకబడిన జిల్లాలు ఉంది, వెనకబడిన జిల్లాలకి ఉంది. అంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అది కొంతవరకు విభజన చట్టానికి సంబంధించిన హామీలు అన్నీ కూడా ఎక్కువ స్పెషల్ స్టేటస్ చుట్టూ తిరుగుతున్నాయి కాబట్టి వీటిల్లో ఈ తక్కిన అంశాలు వెనక్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు స్పెషల్ స్టేటస్ పేరుతో వస్తుందా లేదనంటే ఎక్కువ ఇప్పుడు అభివృద్ధికి సంబంధించిన ప్యాకేజీ లాంటిది ఇస్తున్నారు కాబట్టి అది దానికి స్పెషల్ స్టేటస్ పేరు లేకుండా వస్తుందా అనేది చూసుకోవాలి. సో ఇప్పుడు విభజన హామీలు ఏంటంటే రాజ్యసభలో అప్పుడు అప్పుడు ప్రధానమంత్రి గారు చెప్పింది స్పెషల్ స్టేటస్ ఇస్తా ఉన్నారు. కానీ ఇప్పుడు ఇవన్నీ కనుక పెట్టినట్టయితే ఇప్పుడు ఈ వెనకబడిన జిల్లాలకి రాయలసీమలో కానీ ఉత్తరాంధ్రలో కానీ వెనకబడిన జిల్లాలకి ఇస్తాం ప్యాకేజ్ ఇస్తామని ఉంది. కాకపోతే ఏంటంటే స్టీల్ ప్లాంట్ లాంటివి అనేది ఇంకా కవర్ చేయలేదండి. సో స్టీల్ ప్లాంట్ ఒకటి అంశాన్ని ఫీజిబిలిటీ స్టడీ చూస్తారని అన్నారు. ఇప్పుడు కొత్తగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ బీపీసీఎల్ రిఫైనరీ అడిగింది. ఆ రిఫైనరీ లాంటివి ఇచ్చినట్టయితే పెద్ద పెద్ద సంస్థలు వచ్చినట్టయితే దానికి అడ్వాంటేజ్ ఉంటుందండి. దాంట్లో ఇప్పుడు పోలవరం ఉందనుకోండి, అది విభజన హామీలో ఒక పార్ట్.
అవును.
సో అది ఎట్టగు ఇప్పుడు మాదే బాధ్యత అన్నాడు అంటే వాళ్ళు చేయాలి, సెంట్రల్ కేంద్ర ప్రభుత్వం చేస్తుంది అనేది అనుకుంటున్నాను.
ఓకే సార్, అలాగే వెనుకబడిన ప్రాంతాల కోసం ప్రత్యేక కేటాయింపులను ఆర్థిక మంత్రి ప్రకటించారు కదా, మరి మనం దాన్ని ఏ విధంగా చూడవచ్చు అంటారు?
ప్యాకేజ్ ఎట్టా ఉంటుంది అనేది అంటే ఇప్పుడు ఒకటండి, బడ్జెట్లో ఏంటంటే మనకి ఏం చేస్తారంటే కొన్ని కొన్ని అంశాల మీద ఫోకస్ చేసేసి డబ్బులు ఎంత అవసరం అయితే కేటాయిస్తారు.
కొన్నిట్లో ఏంటంటే కేటాయించకుండా పాలసీ స్టేట్మెంట్ లాగా ఇస్తారండి. ఇప్పుడు మనకి జరిగింది ఏంటంటే ఇప్పుడు వెనకబడిన ప్రాంతాలకి లేకపోతే పోలవరం ఇవన్నీ ఏంటంటే ఒక స్టేట్మెంట్ లాగా చెప్పారు. అంటే దాని కేటాయింపులు అనేది గవర్నమెంట్ ఇచ్చే మొత్తం మీద ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన బడ్జెట్లు ఈసారి కనుక చూసుకున్నట్టయితే పదకొండు పాయింట్ ఒకటి ఒక లక్షల కోట్లు మేము మూలధనం కింద ఖర్చు పెడతాం అని చెప్పారు. సో ఆ పదకొండు పాయింట్ ఒకటి ఒకటి లక్ష కోట్లు అనేది దాంట్లో కొంత మనకు మన వీటిల్లో కూడా ఉంటుంది. ఆ డెవలప్మెంట్ స్కీమ్స్ కానీ లేకపోతే అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇచ్చినట్లు ఇక్కడ ఉంటాయన్నమాట.
సార్, అలాగే రాష్ట్రంలోని పారిశ్రామిక నడవాలకు కూడా ప్రత్యేక కేటాయింపులు చేశారు కదా, మరి దానివల్ల వ్యవస్థాపన అలాగే ఉద్యోగాలు పెరుగుతాయంటారా?
డెఫినెట్ పెరుగుతాయండి. ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ఏంటంటే ఆర్థిక పరంగా మనకి ఎకనామిక్ యాక్టివిటీ అని ఏదైతే అంటామో, అంటే ఇప్పుడు వ్యాపారేతర లేకపోతే ప్రభుత్వానికి సంబంధించి కానీ అంశాల మీద కొంత యాక్టివిటీ జరుగుతూ ఉంటే, వర్క్ జరుగుతూ ఉంటే, పని జరుగుతూ ఉంటే దేని దాని మీద ఒక్కొక్క అంశం మీద ఆధారపడిన వాళ్ళు, ఆ సర్వీసెస్ ప్రొవైడ్ చేసేవాళ్ళు లేకపోతే వస్తువులు ఉత్పత్తి చేసి ఇచ్చేవాళ్ళు, వాళ్ళందరికీ ఉపాధి పెరుగుతూ ఉంటుంది. సో ఎప్పుడైతే పారిశ్రామిక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీపీసీఎల్ రిఫైనరీ ఉంది, అది కనుక మనకు వచ్చినట్టయితే ఉద్యోగ పరంగా చూసుకున్నట్టయితే డైరెక్ట్గా చూసుకున్నట్టయితే ఒక పదివేల ఉద్యోగాల వరకు వస్తాయి. కాకపోతే ఏంటంటే దాంతోపాటు ఆ వస్తువులకు సంబంధించి ఇండైరెక్ట్గా ఉంటాయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సిమెంట్ తీసుకెళ్ళాలి, స్టీల్ తీసుకెళ్ళి వాళ్ళకి అక్కడ డెలివరీ చేయాలి, ఆ లారీలు కానీ లోడింగ్ కానీ అన్లోడింగ్ కానీ లేకపోతే అక్కడ వెల్డింగ్ చేసే వాళ్ళకి, కట్టే వాళ్ళందరికీ, నిర్మించే వాళ్ళందరికీ పనులు ఉపాధి దొరుకుతూ ఉంటుంది. ఆ తర్వాత ఏదన్నా ఒక ఇండస్ట్రీ ఇప్పుడు ఆ రిఫైనరీ లాంటిది కనుక కట్టినట్టయితే అది ఉత్పత్తి చేసే దాంట్లో పన్ను వసూలు అవుతూ ఉంటుంది. పన్ను వసూలు అయినప్పుడు మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. అఫ్కోర్స్ కేంద్ర ప్రభుత్వానికి వస్తుంది, దాంతోపాటు రాష్ట్రానికి కూడా వస్తుంది. సో అట్టా నెమ్మదిగా పెరుగుతూ వెళ్తుందండి. అభివృద్ధిలో ఏంటంటే ఒకే రోజు జరగదు, అంచెలంచెలుగా పెరుగుతూ వెళ్తుంది.
అవును సార్, ఇప్పుడు కేంద్రం ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్లో దేశవ్యాప్తంగా చూస్తే ఏ ఏ రంగాలకి ప్రాధాన్యత ఇచ్చారంటారు?
ప్రధానంగా అండి ఉపాధి సంబంధించి అంశాల మీద దాంట్లో కూడా ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్, వస్తువు ఉత్పత్తి మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు. ఇప్పుడు ఈ ప్రొడక్టివిటీ లింక్డ్ ఇన్సెంటివ్ అని చెప్పేసి కొన్ని స్కీమ్స్ తీసుకొచ్చారు. దాంట్లో ఫార్మాస్యూటికల్ స్కీమ్ అంటే మందులు, మెడిసిన్స్ ఇవి తయారు చేసే అంశాలకి సుమారు ఒక పన్నెండు వందల కోట్లు ఇచ్చారు. అట్లాగే సోలార్కి సంబంధించి సౌర విద్యుత్కి సంబంధించిన ప్రోగ్రామ్కి అంతకుముందు గత సంవత్సరం సుమారు నాలుగు వేల ఆరు వందల కోట్లు ఉంటే ఈ సంవత్సరం పదివేల ఆరు వందల కోట్లకి వెళ్ళింది. ఎందుకనంటే ముందు ముందు మనకు వచ్చే ప్రధానమైన ఒక సమస్య ఏంటనంటే ప్రపంచవ్యాప్తంగా ఈ క్లైమేట్ చేంజ్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి మంత్రి గారు కూడా ఏమన్నారంటే మొట్టమొదటి నుంచి ఎక్కడెక్కడ ఈ బడ్జెట్ అంతా కూడా రాబోయే కాలంలో ఈ క్లైమేట్ సంబంధించి వాతావరణ మార్పుల మూలాన వచ్చే అంశాలకి సంబంధించి ఎటువంటి సహాయం కావాలా, ఎటువంటి చర్యలు తీసుకోవాలా అనే దాని మీద మేము దృష్టిలో పెట్టుకుని బడ్జెట్ తయారు చేశామని అన్నారు. దాంట్లో భాగంగా సౌర విద్యుత్ గురించి ఇచ్చారు. అది ఆర్థిక మంత్రి గారు చెప్పటం, ఒక్కొక్క ఇంటి మీద సోలార్ ఇది పెట్టుకునేది ఏదైతే ఉంటుందో అంటే ఈ సౌర విద్యుత్ పెట్టుకోవటానికి, కుటుంబాలు పెట్టుకోవటానికి, చిన్న చిన్నవి పెట్టుకోవటానికి ఆ స్కీమ్కి బాగా స్పందన ఉంది. అది ఇంకా ఎక్స్టెండ్ చేస్తున్నాము, అది ఇంకా పెంచుతాము, ఇంకా ఎక్కువ అయ్యేటట్టు చూస్తామని అన్నారు. వీటి మీద దీంతో పాటు ఏంటంటే పరిశోధనకు ఒకటి ఎక్కువ ఇచ్చారండి. పరిశోధనకు ఒకటి మనకి ఎక్కువ అంశాల మీద మనకి జరిగిన ఇమీడియట్ కేటాయింపుల్లో అది బాగా ఎక్కువ ఉంది. మూడు మనకి ఇచ్చిందంటూ పేదలకి కట్టే ఇళ్ళు మీద ఒకటి ఇచ్చారు. దాదాపు ఇరవై ఎనిమిది వేల కోట్లు ఎక్కువ ఇచ్చారనమాట వాటిల్లో. సో వీటితో పాటు ఏంటంటే ఉపాధి కల్పించటానికి ఎవరికైతే ఈ డిగ్రీ చదివిన వాళ్ళు, గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఉంటారో, ఇంజనీరింగ్ లాంటివి చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా ప్రైవేట్ సంస్థల ద్వారా ఇంటర్న్షిప్ అనేది, అంటే కొంతకాలం పాటు ఒక పన్నెండు నెలల పాటు ఆ కంపెనీలో పనిచేసుకునే సదుపాయం కల్పిస్తా మొట్టమొదటగా వాళ్ళు చేరటానికి, ఈ ఇంటర్న్ అనే దానికి చేరటానికి వాళ్ళు ఏమైతే చేరిన వెంటనే వాళ్ళని ఎన్నుకొని వాళ్ళకి ఇంటర్న్షిప్ అనేది సదుపాయం కలిగిన వెంటనే మొట్టమొదటగా ఒక ఆరు వేల రూపాయలు ఇచ్చి తర్వాత ప్రతి నెల పన్నెండు నెలల పాటు ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పారు. దాంట్లో కూడా ఒకటి చెప్పటం ఏంటంటే ఆర్థిక మంత్రి గారు వచ్చే ఐదేళ్లలో మనకి సుమారుగా ఒక కోటి మందికి ఈ ఇంటర్న్స్ కింద ట్రైనింగ్ ఇచ్చేటట్టు ప్రైవేట్ సంస్థలు, భారతదేశంలో ఉన్న ఐదు వందల పెద్ద సంస్థలు ఏదైతే ఉంటాయో వ్యాపార సంస్థలు, దాంతో పాటు మేము ఇస్తామని చెప్పేసి ఈ ఫెసిలిటీ కలిగిస్తాము అని చెప్పి చెప్తున్నారు అనమాట. సో వీటి మీ వీటికి ఎక్కువగా ప్రధానంగా ఇచ్చారు, ప్రధాన పాత్ర వీటి మీద ఇచ్చారు.
హ్మ్.
ఎంతసేపు కూడా ఏంటంటే ఆ కేటాయింపులు వాటన్నిటిలో కూడా వాటిల్లో చేసుకుని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు చేసింది ఏంటంటే మొత్తం మీద కేటాయింపులు చూసినట్టయితే రెండు పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్లు ఈ గ్రామీణ అభివృద్ధికి ఇచ్చారు. దాంట్లో గ్రామీణ అభివృద్ధిలో చాలా అంశాలు ఉంటాయి. ఇప్పుడు రోడ్ల దగ్గర నుంచి ఒక ఇరవై ఐదు వేల గ్రామాల నుంచి దగ్గరలో ఉన్న పట్టణ ప్రాంతాలకి ఉపయోగపడే మంచి సదుపాయాలు ఉన్న రోడ్లు, అంటే సంవత్సరం పొడుగునా వాడుకునే వాడేటట్టు ఉండే రోడ్లు అనమాట, ఆల్ వెదర్ రోడ్స్ అని అన్నారు. చాలా చోట్ల ఏమవుతా ఉంటాయి, కొంచెం దూర ప్రాంతాల్లోనూ లేకపోతే ఈ ఏజెన్సీ ప్రాంతాల్లోనూ ఇటువంటి వాటిలో చూసుకున్నట్టయితే వర్షాకాలంలో రోడ్డు వాడుకోవటానికి ఆ సదుపాయం ఉండదండి, వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటారు. అటువంటి లేకుండా ఉండటానికి చేయటానికి ప్రధానంగా చూసుకుంటున్నాం అని చెప్పేసి ఫోకస్ అటువంటి ఏరియాస్ మీద పెట్టారు.
ఓకే.
అట్లాగే బీహార్లోను నార్త్ ఈస్ట్ ప్రాంతాల్లో ఏదైతే ఉన్నాయో వాళ్ళకి ఎక్కువ వరద వస్తూ ఉంటుంది ఈ వర్షాకాలంలో బ్రహ్మపుత్ర నదికి.
హ్మ్.
ఆ ఏరియా అన్నిటికీ కూడా ఏంటంటే సుమారు ఒక ఇరవై ఐదు వేల కోట్లు, దాంట్లో పదకొండు వేల ఐదు వందల కోట్లు బీహార్కి, తక్కిన అస్సాము ఇంకా సిక్కిం ఇటువంటి వాటిల్లో కూడా వరదలను ఆపటానికి. దీంట్లో మనం ఇది ఎట్టా చూసుకోవచ్చు అని అంటే, ఒకటి రేపొద్దున ఏదైతే క్లైమేట్ చేంజ్ ఏదైతే మనకు ఉంటుందో, ప్రపంచం అంతా కూడా హీట్ పెరిగేటప్పుడు ఈ స్నో వగేరా మెల్ట్ అయినప్పుడు రేపు ఎక్కువ వచ్చినప్పుడు ఎట్టా డీల్ చేయాలనే దాని మీద కూడా దీర్ఘకాలంలో ఉపయోగపడేది ఉంటుంది. అట అట్లాగే పిఎం గ్రామీణ్ సడక్ అనే కార్యక్రమం ఏదైతే ఉందో దానికి ఇంకొక ఇరవై ఐదు వేల గ్రామాలకి లింక్ చేయడానికి అనేది పెట్టుకోవటానికి గవర్నమెంట్ బడ్జెట్లో అనౌన్స్ చేసింది.
సార్, అలాగే ఈసారి ప్రవేశపెట్టిన బడ్జెట్లో వ్యవసాయ పరిశోధనకు ఏ విధమైన ప్రాధాన్యత లభించిందంటారు?
అంటే వ్యవసాయంలో మాత్రం మార్పులు అవసరం అనేది ఆర్థిక మంత్రి గారు చెప్పారండి. దాంట్లో పాటుగా ఎక్కువగా ఏం చెప్తున్నారని అంటే ఫుడ్ సెక్యూరిటీ ఏదైతే ఉందో ఆహార భద్రత కోసం మనకి ప్ర ప్రధా ప్రాధాన్యత ఇవ్వాలి కాబట్టి, ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్టయితే ఉదాహరణకి పోలవరం ప్రాజెక్ట్ గురించి మాట్లాడేటప్పుడు కూడా ఏమన్నారంటే పోలవరం ప్రాజెక్ట్ అనేది దేశ ఆహార భద్రతకు కూడా ఉపయోగపడుతుంది, అందుకని మాకు అది ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ కింద మేము పూర్తి చేస్తామని చెప్పి చెప్పారు. సో వీటిల్లో మనం చూసుకోవాల్సింది ప్రధానంగా ఈ వ్యవసాయంలోకి వచ్చేటప్పటికల్లా మనం ఉత్పత్తి చేసే ఎంతైతే క్వాంటిటీ ఉందో అది దాదాపు ఒక పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి పెరగలేదండి. అంటే గ్రీన్ రెవల్యూషన్ అప్పుడు మనకి పెరిగింది, ఆ తర్వాత ఆ సీడ్స్ అవన్నీ హై క్వాలిటీ సీడ్స్ విత్తనాలు అవన్నీ అప్పుడు వాడిని తర్వాత తర్వాత ఏంటంటే మనకు పెరగల. కాకపోతే గ్రీన్ రెవల్యూషన్ సమయానికి ఇప్పటికీ కనుక మనం చూసుకున్నట్టయితే మన పాపులేషన్ డబల్ కన్నా ఎక్కువ పెరిగింది. సో ఎక్కువ మందికి మన ఆహారం అనేది మన వ్యవసాయంలో ఉత్పత్తి చేయాల్సిన పరిస్థితి వస్తుంది, అది అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ అగ్రికల్చరల్ రీసెర్చ్ లాంటి పరిశోధన, వ్యవసాయానికి సంబంధించిన పరిశోధన మీద కనుక పెట్టుబడులు పెట్టినట్టయితే ఉపయోగపడుతుందని చెప్పేసి పెద్దపీట వేస్తామని చెప్పి చెప్పారండి.
సార్, అలాగే బడ్జెట్లో ఈసారి సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలకు ఏ విధమైన ప్రాధాన్యత ఇచ్చారంటారు?
అంటే ఎక్కువగా ఆర్థిక మంత్రి గారు చెప్పడం ఏంటంటే చిన్న చిన్న సంస్థలు, ఆర్థిక సంస్థలు ఎంఎస్ఎంఈ ఏదైతే ఉంటుందో వాటికి పెద్దపీట వేస్తామని చెప్పి సాయం చేస్తామని చెప్పేసేసి వాటికి ఈ క్లస్టర్స్ అనే కాన్సెప్ట్ దగ్గర నుంచి తీసుకెళ్ళి స్పెషల్గా బ్యాంక్ రుణ సదుపాయం వచ్చేటట్టు, తొందరగా వచ్చేటట్టు డిజిటైజ్ చేసేసి కేవలం రిజిస్ట్రేషన్ ఉన్న సంస్థలే కాకుండా ఈ ఇన్ఫార్మల్ సంస్థలు, అసంఘటిత రంగంలో ఉన్న సంస్థలకు కూడా కేవలం వాళ్ళు గనక ఈ డిజిటల్ బ్యాంకింగ్ సదుపాయాలు వాడుతున్నట్టయితే వాళ్ళకి వేరే రకంగా వాళ్ళకున్న వ్యాపారాన్ని బట్టి ఎటువంటి అవసరాలు ఉంటాయనేది గ్రహించడానికి సెపరేట్గా రేటింగ్స్ సిస్టమ్ అనేది తీసుకొస్తా ఉన్నారు. అంటే ఇప్పుడు మనం వ్యక్తిగతంగా కనుక చూసుకున్నట్టయితే మనకి వ్యక్తులకు రుణం ఇవ్వాలా లేదా అనేది మనకి సిబిల్ రేటింగ్ అంటాం.
అవును.
అటువంటిది ఇప్పుడు ఏమంటున్నారంటే ఈ చిన్న సంస్థలకి, సూక్ష్మ సంస్థలకి వీటికి తీసుకొస్తాం, ఎంఎస్ఎంఈస్కి తీసుకొచ్చి దాన్ని బట్టి మేము బ్యాంక్ లోన్లు ఎక్కువ వచ్చేటట్టు మేము ఫోకస్ పెడతాం అని చెప్పి ఇచ్చారు. అట్లాగే సిడ్బి స్పెషల్గా కొన్ని క్లస్టర్స్ లాంటి ఎంఎస్ఎంఈ క్లస్టర్లు పెడతాము. అంటే క్లస్టర్లు అంటే అన్నీ ఒకే చోట ఉండేటట్టు కొన్ని కొన్ని ప్రాంతాలు ప్రాంతాల వారీగా అనమాట. అంటే ఇదివరకు మనకి ఇండస్ట్రియల్ పార్క్స్ వచ్చాయి. ఇండస్ట్రియల్ పార్క్లో ఏంటంటే ఎక్కువ మీడియము పెద్ద సంస్థలు వచ్చేటట్టు పెట్టారు. ఇంకోటి ఏమంటున్నారంటే ఇప్పుడు వాటిల్లో నుంచి కొన్ని కొన్ని దాదాపు ఇరవై వేల కంపెనీల వరకు కూడా ఎవరెవరు వాటి దగ్గర నుంచి ఈ సూక్ష్మ సంస్థ సంస్థల దగ్గర నుంచి కొనుగోలు చేయడానికి క్రైటీరియా ఒకటి పెట్టారు. అంతకుముందు కేవలం రెండు వందల కంపెనీలు మాత్రమే ఉన్నాయి, పెద్ద రెండు వందల కంపెనీలు, దాంట్లో ఎక్కువ గవర్నమెంట్ కంపెనీలు ఉన్నాయి.
ఇరవై తొమ్మిది కంపెనీలు ఉన్నాయి ఇదివరకు. ఇప్పుడు ఏంటంటే దాదాపు రెండు వందల గవర్నమెంట్ కంపెనీలు ఈ ఎంఎస్ఎంఈస్ దగ్గర నుంచి మినిమం ఎంత కొనుక్కోవాలనేది కొంత కోటా లాంటిది పెట్టారండి. ఆ కోటా పెంచుతున్నామని చెప్పి చెప్పారు. అది వాళ్ళకి బాగా ఉపయోగకరంగా ఉంటుంది. ఒకవైపు ఏంటంటే రుణాలు వస్తూ ఉంటే బ్యాంకింగ్ సంస్థ నుంచి సిడ్బీ దగ్గర నుంచి వస్తూ ఉంటే అవి తక్కువ ఖరీదుకు వస్తాయి, వడ్డీ తక్కువ ఉంటుంది కాబట్టి. దాంతోపాటు ఇటువంటి క్లస్టర్ లాంటివి ఉంటే వాళ్ళకి వసతులు అన్నీ కల్పించే అవకాశం ఉంటుంది, దాంట్లో చేయడానికి ఉంటుంది.
సార్, ముఖ్యంగా యువతను దృష్టిలో పెట్టుకుని నైపుణ్యాభివృద్ధి అలాగే ఉపాధి కోసం ఈసారి బడ్జెట్లో ఏవైనా కేటాయింపులు ఉన్నాయంటారా?
అంటే పెద్దపీట వేస్తున్నాం అని చెప్పి చెప్పారండి. దాంట్లో ప్రధానంగా ఏం చెప్పారంటే, ఒకటి ఇందాక చెప్పుకున్నట్టుగా ఇంటర్న్షిప్ అనే కాన్సెప్ట్ మీద నైపుణ్య అభివృద్ధికి ఎట్టా ఉపయోగపడుతుంది ఈ ప్రైవేట్ సంస్థలకు పెట్టుకోవటానికి అనేది ఒకటి అన్నారు. రెండు ఏమన్నారంటే మనకి ఇరవై లక్షల మందికి నైపుణ్య అభివృద్ధి జరిగేటట్టుగా వచ్చే ఐదేళ్లలో డైరెక్ట్గా వచ్చేటట్టు ఆ సంస్థలను ఏర్పాటు చేస్తాం అని అన్నారు. అంటే ఇరవై లక్షల మందికి స్కిల్స్ అనేది నేర్పించడం ఒకటి చేస్తా ఉన్నారు. నైపుణ్య అభివృద్ధి సంస్థలు పెట్టడానికి కూడా రుణ సౌకర్యం కల్పిస్తాం, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ద్వారా కల్పిస్తాం. అంటే ముందు ఎవరైతే ఆ సంస్థలు పెట్టడానికి ముందుకు వస్తారో వాళ్ళకి పెడతాం అంటున్నారు. అట్లాగే విద్యార్థులకి అసలు చదువుకునేటప్పుడే ఈ స్కిల్ లాంటివి కావాలంటే ఒక మూడు శాతం వడ్డీతో రుణం కల్పించే సదుపాయం కల్పిస్తూ ఉంటున్నారు. సో మొత్తం మీద చెప్పింది ఏంటంటే ఆర్థిక మంత్రి గారు నైపుణ్య అభివృద్ధితో పాటు, ఎందుకంటే నైపుణ్యం కనుక లేకపోయినట్లయితే వీళ్ళు ఎవరు చదువుకుంటున్నారు కానీ డిగ్రీలు వస్తున్నాయి కానీ కోట్ల కోట్ల మందికి, బట్ వాళ్ళకి వెళ్ళి మార్కెట్లో ఇవాళ అవసరానికి కంపెనీలకి లేకపోతే వ్యాపార సంస్థలకి కావాల్సిన నైపుణ్యాలు అయితే వాళ్ళ దగ్గర ఉంటున్నాయి. అవి తీసుకొస్తే తప్ప వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఉండవని చెప్పేసి ఇంటర్న్షిప్ మళ్ళీ ఇటువంటి సదుపాయాలు ఇచ్చి, ముఖ్యంగా ఏమంటున్నారంటే రాష్ట్రాల్లో గనక ఏదన్నా నైపుణ్య అభివృద్ధి సంస్థలు కనుక ఉండి ముందుకు వచ్చినట్టయితే వాటికి కూడా మేము ఫండ్స్ ఇస్తామని చెప్పి చెప్పారు, అనౌన్స్ చేశారు. సో ఇదేంటంటే కేవలం సెంట్రల్ గవర్నమెంట్ ఒకటే చేసేది కాదు. రేపొద్దున ఏదన్నా ఒక రాష్ట్రం కనుక ఇదిగో మాకు పలానా, లేకపోతే ఒక స్టేట్లో మన రాష్ట్రంలో ఉన్న యూనివర్సిటీలు ఉన్నాయండి, ఆ యూనివర్సిటీ సంస్థలు కనుక సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ద్వారా కనుక అడిగి మేము పలానా ఈ స్కిల్స్ ఇవన్నీ మేము మాకు కావాలి, మేము ఈ ఈ నైపుణ్యాలను నేర్పిస్తాము, ఆ సంస్థ పెట్టడానికి మాకు ఇంత ఖర్చు అవుతుందంటే వాటికి కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుందనే లెక్కలోని చెప్పారండి మనకి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి బడ్జెట్లో కేటాయించిన నిధులు, రాజధాని అమరావతి, పోలవరం ప్రాజెక్టుకు కేంద్ర ప్రభుత్వం అందించే సాయం తదితర విషయాల గురించి సామాజిక ఆర్థిక విశ్లేషకులు డాక్టర్ ఎస్ అనంత్ గారు ఇప్పటివరకు మనకు ఎన్నో విషయాలు చాలా చక్కగా తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం తరపున అనంత్ గారు మీకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు రాష్ట్రానికి కేటాయింపులపై ప్రత్యేక చర్చా కార్యక్రమం ఇప్పటివరకు విన్నారు. అతిథులు డాక్టర్ ఎస్ అనంత్ గారు, సామాజిక ఆర్థిక విశ్లేషకులు. వ్యాఖ్యాత కనపర్తి రాణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విజయవాడ కేంద్రం.